నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. love jihad లేనే లేదు, ఇది చాలా మంది చెప్తున్న మాట. ఏంటమ్మాయి మాట్లాడితే love jihad అంటారు, ల్యాండ్ జిహాద్ అంటారు, ఫుడ్ జిహాద్ అంటారు. మీకేం పని పాట లేదా? పొద్దున్న లేస్తే ముస్లింల గురించి మాట్లాడటం తప్ప నీకేం చేత కాదా? అడుక్కోవడానికి ఇంతకంటే మార్గం లేదా అంటూ కొందరు కుహానాలు కాల్ చేయడమే కాదు, కామెంట్స్ కూడా చేస్తారు. అయితే ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, తప్పు చేస్తున్న ముస్లిమ్స్ని మాత్రమే ప్రశ్నిస్తాం, మిగిలిన వాళ్ళందరినీ భారతీయులుగా స్వాగతిస్తాం, హక్కున చేర్చుకుంటాం. ఎవరైతే భరతమాత మీద ప్రేమ లేకుండా ధర్మం మీద దాడి చేయాలని, తమ మతం కాని వాళ్ళందరినీ కాపీర్లుగా భావించి మిగిలిన మతం వాళ్ళందరినీ అంతం చేయాలని చూస్తూ ఉంటారో, దానికోసం ఏదో ఒక మార్గాన్ని ఎంచుకుంటూ ఉంటారో వాళ్ళ గురించి నిస్సంకోచంగా నిర్భయంగా ప్రశ్నిస్తూనే ఉంటాం. అందుకోసమే ఆర్ వాయిస్ అనేది పెట్టడం జరిగింది. ఇప్పటిదాకా నేను చాలాసార్లు చెప్పాను, హిందూ అమ్మాయిలు తస్మత్ జాగ్రత్త. కొంతమంది మతోన్మాదులు హిందూ అబ్బాయిల పేర్లతోటి మీ జీవితాల్లోకి ప్రవేశించిన తర్వాత మీ జీవితాలను సర్వనాశనం చేస్తున్నారు. ఆ తర్వాత అమ్మాయిలను మత మార్పిళ్ళు చేయడం, మత మార్పిళ్లకు ఒప్పుకోకుంటే చంపేయడం, ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఇక్కడ భయంకరమైన విషయం ఏంటి అంటే, బార్డర్ స్టేట్స్ అయితే ఏవైతే ఉంటాయో ఆ బార్డర్ స్టేట్స్లోని గ్రామాలలో ప్రతిరోజు 20 నుంచి 25 మంది హిందూ అమ్మాయిలు లవ్ జిహాద్కి గురవుతున్నారట. ఇది నేను చెప్తుంది కాదు, ఈ వీడియో చూడండి, మీకే చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఇది ఇన్స్టాలో వచ్చింది, మేజర్ ఎస్పిఎస్ ఓబ్రాయ్ గారు పెట్టారు, ఒకసారి వినండి.
బంగ్లాదేశ్ వాడుతున్న కొత్త ఆయుధం love jihad. అవును, మీరు సరిగ్గానే విన్నారు. బంగ్లాదేశ్ వాళ్ళు అక్కడి నుంచి ముస్లిం యూత్ ని మన దేశంలో ఉన్న వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపుర, మేఘాలయ ఇలా బార్డర్ స్టేట్స్ కి వాళ్ళ ముస్లిం యూత్ ని పంపించి మన హిందూ అమ్మాయిలను అన్యాయంగా ట్రాప్ లో వేసి వాళ్ళ మతం మార్చి వాళ్ళ పేర్లు మార్చి బంగ్లాదేశ్ కి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లే ముందు వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు. సో ఇలా మన భారతదేశంలో బంగ్లాదేశ్ వాళ్ళు love jihad నడిపిస్తున్నారు. వాయిస్ ఆఫ్ bangladesh hindus అని ఒక సంస్థ బంగ్లాదేశ్ లో ఉంది. ఈ సంస్థ ప్రకారంగా రోజు 20 నుంచి 25 అమ్మాయిల్ని ఇలాగే అన్యాయంగా మోసం చేసి పెళ్లి చేసుకొని బంగ్లాదేశ్ కి తీసుకెళ్తున్నారు. ఈ సమయంలో మన యూత్ అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వీళ్ళు మన దేశాన్ని హాని కలిగించాలని ఎంతకైనా దిగజారుతారు.
మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కమెంట్స్లో తెలియచేయండి. Thank you. జై హింద్. జై హింద్. మన భారతదేశంలో మత కలహాలు సృష్టించాలని బంగ్లాదేశ్ వాడుతున్న కొత్త ఆయుధం love jihad. అవును, మీరు సరిగ్గానే విన్నారు. బంగ్లాదేశ్ వాళ్ళు అక్కడి నుంచి ముస్లిం యూత్ ని మన దేశంలో ఉన్న వెస్ట్ బెంగాల్, అస్సాం, త్రిపుర, మేఘాలయ ఇలా బార్డర్ స్టేట్స్ కి వాళ్ళ ముస్లిం యూత్ ని పంపించి మన హిందూ అమ్మాయిలను అన్యాయంగా ట్రాప్ లో వేసి వాళ్ళ మతం మార్చి వాళ్ళ పేర్లు మార్చి బంగ్లాదేశ్ కి తీసుకెళ్తున్నారు. తీసుకెళ్లే ముందు వాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారు. సో ఇలా మన భారతదేశంలో బంగ్లాదేశ్ వాళ్ళు love jihad నడిపిస్తున్నారు. వాయిస్ ఆఫ్ bangladesh hindus అని ఒక సంస్థ బంగ్లాదేశ్ లో ఉంది. ఈ సంస్థ ప్రకారంగా రోజు 20 నుంచి 25 అమ్మాయిల్ని ఇలాగే అన్యాయంగా మోసం చేసి పెళ్లి చేసుకొని బంగ్లాదేశ్ కు తీసుకెళ్తున్నారు. ఈ సమయంలో మన యూత్ అందరూ జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. వీళ్ళు మన దేశాన్ని హాని కలిగించాలని ఎంతకైనా దిగజారుతారు. మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కమెంట్స్ లో తెలియజేయండి. Thank you.
Right, చూసారు కదా, బంగ్లాదేశ్ భారత్ పై పన్నుతున్న మరో కుట్ర love jihad. ఇలాంటి love jihad గాళ్ళకి ఇక్కడ చాలా మంది అండగా నిలుస్తారు. ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాను అంటే, బంగ్లాదేశ్ వాళ్ళు భారతదేశంలోని ఆయా రాష్ట్రాల్లోకి ప్రవేశించి అక్కడ ఉండడానికి, బ్రతకడానికి, పేరు మార్చుకొని ఉండడానికి, పని చేయడానికి ఇలా ఎవరో ఒకరు సహకరిస్తున్నారని అర్థం కదా. అంటే వాళ్ళ కుట్ర తెలిసినా కూడా పోయేది హిందూ అమ్మాయిలే కదా, మనకేం పోయింది, మన ఇంట్లో బిడ్డ క్షేమంగా ఉంది కదా, మన ఇంట్లో బిడ్డ మంచిగానే ఉంటది కదా, మనకొచ్చే పైసలతో మన ఇంట్లో వాళ్ళ మూడు పూటలా కానా పీనా సోనా అన్నట్టు బ్రతకొచ్చు కదా అనే ఒక దుర్మార్గపు ఆలోచనతోటి అక్రమ వలసదారులను, రోహింగ్యాలను భారతదేశంలోకి రావడానికి అవకాశం కల్పించి వాళ్ళను భారతీయ ముస్లింలే అనుకునే విధంగా ఇక్కడ ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, ఒక విధంగా చెప్పాలంటే మొన్నటికి మనం పాకిస్తాన్తో పహల్గామాలో జరిగిన ఒక సంఘటన తర్వాత ఆపరేషన్ సింధూర్ని నేలకొన్న నేపథ్యంలో చాలా విస్తుపోయే వాస్తవాలు వచ్చాయి. కొన్ని వేల మంది పాకిస్తాన్ మొగుళ్ళు భారత్ పెళ్ళాల గురించి. అలానే ఇక్కడ పథకాల కోసం, ఇక్కడ సంస్కృతిని నాశనం చేయడం కోసం, ఈ దేశాన్ని కబలించడం కోసం కొంతమంది రాక్షస మతోన్మాద మూకలు హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తున్నాయి. సిగ్గులేదు వీళ్ళకి, సిగ్గులేదు. ఒకప్పుడు యుద్ధం చేస్తేనట చిన్నపిల్లల జోలికి, ఆడపిల్లల జోలికి, పశుపక్షుల జోలికి పోయేవి కాదట. ఈ నా కొడుకులకి నీత ఇంకేమననా? సిగ్గు లేకుండా ఈరోజు డైరెక్ట్ యుద్ధం చేయడం చేతగాక ఆ యుద్ధాన్ని ఎలా చేయాలో తెలియక యుద్ధ నీతి తప్పి వీళ్ళు కబలిస్తుంది ముందుగా పశుపక్షుల మీద, ఆ తర్వాత హిందూ అమ్మాయిల మీద, ఆ తర్వాత పసిపిల్లల మీద. వీళ్లకు యుద్ధ నీతి తెలుసా? నిజంగా రాక్షసులు కూడా ఒకప్పుడు యుద్ధం చేయాలి అంటే యుద్ధ నీతి ప్రకారమే చేసేవాళ్ళట. అట్లా చేసినా వాళ్ళు చేసిన కొన్నిటికి రాక్షసులు అంటున్నాం. మరి ఈ మతోన్మాద మూకులను రాక్షసులు అందామా, నరరూప రాక్షసులు అందామా, అంతకంటే ఏదైనా పేరు పెడదామా? ఇలాంటి నా కొడుకులకు స్వర్గంలోకి వెళ్ళి 72 మంది, ఛీ, అది స్వర్గం ఏంటి? ఓ ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేసినా, తమ మతం కాని వాడిని చంపేసినా, మేము 72 మంది కన్యలతో బ్రతకొచ్చు అనుకుంటున్నాము అని అంటే అది స్వర్గం కాదు, అది స్వర్గం కాదు. ఒకటికి మించి అమ్మాయిలతో గడపడానికి ఒక మగాడు పోయే స్థానాన్ని ఏమంటారు? నేను చెప్పకూడదు, చాలా గలీజ్గా ఉంటది. అలాంటి స్థానం కోసం ఈరోజు కొంతమంది కుహానాలు పనిచేస్తున్నాయి. దానికి నిదర్శనమే ఈ వీడియో. ఒక్కసారి ఆలోచించండి, బార్డర్ దాటి భారతదేశంలోకి ఎలా రాగలుగుతున్నారు? వచ్చిన తర్వాత ఈ దేశంలో ఈ దేశ పౌరులుగా ఎలా మారగలుగుతున్నారు? వీళ్లకు సహాయం చేస్తుంది ఎవరు? అండగా నిలుస్తోంది ఎవరు? హిందూ అబ్బాయిలుగా పేరు మార్చుకొని హిందూ అమ్మాయిలను ప్రేమలోకి దింపి ఆ ప్రేమ మత్తులో పూర్తిగా మునిగిపోయిన తర్వాత తమ అసలు రంగు అప్పుడే కొంతమంది చూపిస్తే, పెళ్లి తర్వాత మరికొంతమంది చూపిస్తే, ఆ తర్వాత చిత్రహింసలు పెట్టి మతం మారతావా లేదా, లేకుంటే నిన్ను నీ కుటుంబాన్ని చంపేయాలా అని బెదిరించి ప్రతిరోజు 20 నుంచి 25 మంది హిందూ అమ్మాయిలను టార్గెట్ చేస్తున్నారంటే దీన్ని love jihad కాకుంటే ఇంకేమందాం? ఈ మృగాలను, ఈ నరరూప రాక్షసులను ఏ కొయ్యలకి ఏలాడదీసి కొరడా దెబ్బలు కొడదాం. కొంచెం కూడా నియతి లేదా? నియతి లేదా? ఎక్కడైతే ఏ ఏ స్టేట్స్ లో అయితే ఈ నా కొడుకుల సంఖ్య పెరిగిపోతోందో ఆయా స్టేట్ లో హిందువులు భయపడుతూ బ్రతకాల్సిన పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? దీనికి కారణం ఎవరు? ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు ఎందుకు తీసుకోవటం లేదు? బార్డర్స్ లో ఎందుకు ఆంక్షలు లేదు? ప్రతిసారి ఆపరేషన్ సింధూర్ తర్వాత చూసినాం, చాలా మందిని తరిమి కొట్టినాం తరిమి కొట్టినాం అని ఆయా స్టేట్స్ చెప్పినాయి. ఏ ఏ స్టేట్ లో ఇంకెంతమంది ఉన్నారో తీయండి. ఖచ్చితంగా 20% ఎబోనే ప్రతి స్టేట్ లో కూడా ఈ రోహింగ్యాలు అక్రమ వలసదారులు, లేకపోతే మతోన్మాద కుహానా శక్తులుగా ఉండి ఈ దేశాన్ని సర్వనాశనం చేయాలని మినీ పాకిస్తాన్లను ఏర్పాటు చేసిన దొంగ నా కొడుకులు ఎక్కువగా ఉన్నారు. వాళ్లకు ఆడవాళ్ళు కూడా సహాయం చేస్తున్నారు. ఇంత దారుణంగా భారతదేశంలో హిందూ మహిళల పరిస్థితి ఉంటే ఎక్కడికి వెళ్తారు? ప్రపంచంలో హిందువులు ఏమంటారు, సంతోషంగా గర్వంగా గాబరా లేకుండా బ్రతకగలిగే ఏకైక దేశం భారతదేశం అని కొన్ని రోజులు పోతే చరిత్రలో చదువుకుంటామేమో. ఎందుకంటే చూస్తున్నాం, పశ్చిమ బెంగాల్లో వక్ఫ్ బోర్డు బిల్లుకు వ్యతిరేకంగా హిందువుల ఇండ్లపై దాడి చేస్తారు. ఎక్కడో ఏదో చేస్తే హిందువుల మీద దాడి చేస్తారు, హిందూ అమ్మాయిల మీద దాడి చేస్తారు.
ఇంకెక్కడ బ్రతుకుతాం? బ్రతకడానికి ముస్లింలకు ఎన్నో కంట్రీస్ ఉన్నాయి, క్రిస్టియన్స్కి ఎన్నో కంట్రీస్ ఉన్నాయి, కానీ హిందువులకు ఉన్న ఏకైక కంట్రీ భారతదేశమే. ఈరోజు నాయకులు అనుకుంటూ ఉండొచ్చు చాలా మంది, మాకేముందిలే ఆ కుహానాలు వచ్చినప్పుడు పోయినప్పుడు పట్టించుకోకుండా ఓటు బ్యాంకు కోసం వాళ్ళకు మేము సహాయాన్ని అందిస్తే హ్యాపీగా మాకు ఓట్లు పడతాయి, అధికారం వస్తుందని. ఒక్కసారి వాళ్ళ జనాభా పెరిగిందంటే మిమ్మల్ని కూడా షేక్ హసీనానే వదిలిపెట్టలేదు సొంత మతంలో ఆమెను. మిమ్మల్ని వదులుతారా? నీ బిడ్డతో సహా నీ పెళ్ళాంతో సహా ఏం చెయ్యాలో అది చేస్తారు, నిన్ను ఏం చేయాలో అది చేస్తారు. కాబట్టి తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, పాముకు పాలు పోసి పెంచినంత మాత్రాన అది పక్కోడ్నే కాదు, నిన్ను కూడా కాటేస్తుంది. అది తెలుసుకోకుంటే ఏదో ఒక రోజు 6 అడుగుల గొయ్యి నీకు నువ్వే తవ్వుకోవాలి. చాలా క్లియర్ కట్గా చెప్పేది ఏంటంటే, హిందూ అమ్మాయిలకు కూడా, ఎస్పెషల్లీ హిందూ అమ్మాయిలకి, ఎస్పెషల్లీ మైనర్ అప్పుడే టీనేజ్కి వచ్చిన అమ్మాయిలకు చెప్తున్నా, జాగ్రత్త. తల్లిదండ్రులకు మించి ప్రేమ చూపించే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవ్వరూ ఉండరు. ఒకడు నువ్వు మతం మారితేనే పెళ్లి చేసుకుంటానని చెప్తున్నాడంటే అది ప్రేమ కాదు, ఉన్మాదం. ఒకడు పేరు దాచిపెట్టి, వాడు చేస్తున్న వృత్తిని దాచిపెట్టి, వాడి అసలు మతాన్ని దాచిపెట్టి నీ వెనక తిరిగి నిన్ను పెళ్లి చేసుకున్నాడు అని అంటే దాని వెనక కారణం ఉన్మాదం. ఆర్థికంగా లేకపోతే అమ్మా నాన్న మన కోసం జీవితాలను త్యాగం చేస్తున్నారని తెలుసుకోండి. అంతేగాని ఒకడు డ్రెస్ కొనిచ్చిండనో, మొబైల్ కొనిపించిండనో, ఒక సినిమాకి తీసుకెళ్ళిండనో, పాప్కార్న్ కొనిచ్చిండనో, వాడి మీద ప్రేమతోనో పడితే ఇగో ప్రతిరోజు 20 నుంచి 25 మంది అమ్మాయిలు బలైపోతున్నారని, ఆ అమ్మాయిల్లో ఏదో ఒక రోజు మీ పేరు కూడా చదవాల్సి వచ్చి మీ తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడుస్తున్న వీడియోలను చూపించాల్సి వస్తుంది. వేకప్. ఎవరితో స్నేహం చేస్తున్నా, ఆ స్నేహం వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంటి, అది మంచా కాదా, మీ తల్లిదండ్రులతో పంచుకోండి. తల్లిదండ్రులు కూడా ఆడపిల్లల మీద ఖచ్చితంగా కేర్ చూపించండి, అనుమానించకండి, ఆంక్షలు పెట్టకండి, వాళ్ళతో మాట్లాడుతూ ఉండండి, వాళ్ళు చెప్పుకోలేని ఏదైనా బాధలో ఉన్నారో తెలుసుకోండి. అండ్ ఇలాంటి సమస్య మీ పక్కింట్లో ఉంటే ఆ వీధిలో ఉన్న హిందువులంతా ఏకమవ్వండి. నా కొడుకును చెప్పుతో పట్ట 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 కొట్టి ఏమంటారు వీపు మొత్తం చీల్చి అప్పుడు పోలీస్ స్టేషన్లో అప్పచెప్పండి. ఎందుకంటే నా కొడుకులు బెయిల్ తీసుకుని మొన్నటికి మొన్న కర్ణాటకలో అనుకుంటా చూసినాగా, సామూహిక అత్యాచారం చేసిన 6 ఓపెన్ టాప్ కార్లలో బెయిల్ మీద బయటకు వచ్చి ఎంత గొప్పగా వాళ్ళు ఏదో సాధించడమన్నట్టు పోయినారు. సిగ్గులేని ఎదవలు. ఆ అయ్యా అమ్మకు సిగ్గులేదో వీళ్ళకి సిగ్గులేదో నాకు అర్థం కాలేదు. కాబట్టి ఆ కుటుంబానికి అండగా ఉండండి, వాడి తాట తీయండి. పోలీస్ స్టేషన్లోకి వెళ్తే మళ్ళీ కోర్టులకు వెళ్తారు, కోర్టుల్లో మన చట్టాల్లో నిలోస్కుల ద్వారా బయటకు వస్తారు, మళ్ళీ అదే చేస్తారు. ఈ విమానం మూత మోగిపోవాలి. ఇదేదో నేను హింసను ప్రేరేపించి చెప్పట్లే, ఒక ఆడపిల్లగా ఆక్రోధనతో ఆవేశంతో చెప్తున్నాను. ఆడవాళ్ళ మీద ప్రతాపం చూపించే మీరు మొగాళ్ళేంట్రా? మీకన్నా డాష్ నయం. ఆ డాష్ని మీరు ఫిల్ చేసుకోండి, చెప్పలేకపోతున్నా ఒక ఆడపిల్లగా.
ఈ వీడియోని ఎందుకు చేయాల్సి వచ్చింది అంటే, ఈ వీడియో చూసిన తర్వాత నేను చాలా షాక్కి గురయ్యా. అరే, ఇంత పెద్ద ఎత్తున రోహింగ్యాలు, అక్రమ వలసదారులు భారత్లోకి ఎలా వస్తున్నారు? రోజుకు సగటున వాయిస్ ఆఫ్ బంగ్లాదేశ్ అనే ఒక సర్వే సంస్థ చేసిందట, 20 నుంచి 25 మంది అమ్మాయిలను మతం మార్చేసి జిహాదులకు పాల్పడుతున్నారు, లవ్ జిహాదులకు అంటే ఆశ్చర్యం వేసింది. ఆశ్చర్యం కాదు, ఒకంత భయం వేసింది, ఏమైపోతుంది నా దేశం అని. ప్రతి ఒక్కరిని ఈ విషయంలో వేకప్ చేయాల్సిన అవసరం ఉందనిపించింది. ఆ ఉద్దేశంతోనే ఈ వీడియో చేయడం జరిగింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, ఆర్ వాయిస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్ యొక్క బలాన్ని పెంచుతుంది. అండ్ మీరు చేసే ఒక్కొక్క లైక్, ఒక్కొక్క షేర్ మన వీడియోస్ వైరల్గా మారి ఆర్థికంగా ఆర్ వాయిస్ బ్రేక్ ఈవెన్కి చేరుకోవడానికి కారణమవుతుంది. చేస్తారని ఆశిస్తున్నాం. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేస్తున్న ప్రతి చిన్న సహాయం ఈ ఛానల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి మాకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ ఛానల్ ఈ రోజు ఇంత ధైర్యంగా ముందుకు వెళ్తుందంటే కూడా ఈ ఛానల్ని వీక్షిస్తున్న మీరే కారణం. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్ పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. చాలా మంది వ్యాపారవేత్తలను ప్రతిరోజు రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నామండి. పెద్ద పెద్ద లక్షల యాడ్స్ ఇస్తూ ఒకరోజు పేపర్ నలిగిపోయినా మీరు బాధపడట్లే, కానీ మాలాంటి చిన్న ఛానల్స్కి యాడ్స్ ఇవ్వడానికి ఎందుకు ఆలోచిస్తున్నారో అర్థం కావట్లేదు. బట్ ఇస్తారు అని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.